తెలంగాణ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్లందరూ 26 మరి 9/2024 12 గంటలకి అందరూ హాజరు అవ్వాలని, ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఆర్టిజన్లకు జరుగుతున్న అన్యాయం అక్కడ మాట్లాడటం జరుగుతుందని, మన ఈ జేఏసీ నాయకత్వం మొత్తం కూడా కన్వర్షన్ అనే విధానం మీదనే మేము ముందుకు వెళ్తున్నాము. కలిసి వచ్చే యూనియన్లన్నీ కూడా కలిసి రావాలని కూడా గతంలోనే పిలిపించినాము, మళ్ళీ పిలిపిస్తున్నాము. ఎవరైనా సరే ఆర్టిజన్ యూనియన్లు ఏ ఉన్నా కూడా పెద్ద మనసుతో అందరు కూడా దీనికి మద్దతు ఇచ్చి రేపు జరగబోయేటువంటి జేఎల్ఎం రిక్రూట్మెంట్ని మరి నిలుపుదల చేసి ఆ పోస్టుల్లో ఎవరైతే అర్హులున్నారో వారందరికీ కన్వర్షన్ ఇవ్వాలని ఈ జాయింట్ యాక్షన్ కమిటీగా మేము పిలుపునిస్తున్నాము. కాబట్టి ఆర్టిజన్ కార్మిక సోదరులారా, ఈ విద్యుత్ సంస్థ ఎన్నో ఏళ్లగా కాంట్రాక్ట్ కార్మికుడుగా, ఆర్టిజన్గా ఎన్నో ఏళ్లగా పనిచేసినా కూడా మరి రిటైర్మెంట్ వస్తప్పుడు కన్నీరు పెట్టుకొని రిటైర్డ్ అవుతున్నారు. కనీసం డిపార్ట్మెంట్ ద్వారా మనకి కనీసం శాలువ కప్పి ఒక పూలదండ కూడా వేసే పరిస్థితి లేదనేది ప్రతి ఒక్క ఆర్టిజన్ కార్మికుడు ఆవేదన. కాబట్టి మిత్రులందరూ కూడా రేపు నిరసన కార్యక్రమంకి ఈరోజు మన సిఎండి గారికి కూడా మనం ఈ విధంగా మేము రిప్రజెంటేషన్ చేస్తాము. మరి అదేవిధంగా కన్వర్షన్ విధానం రావాలి అని చెప్పి మేము మీ అందరికీ కూడా మరి తెలియజేస్తున్నాము. కాబట్టి కావున మీ అందరూ కూడా ఆర్టిజన్ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మిక సోదరులు అందరూ కూడా మరి ఎస్పీడీసీఎల్ ఆఫీస్ వద్ద, మింట్ కాంపౌండ్ వద్దకి తరలి రావాలని మీకు పిలుపునిస్తున్నాము. Thank you.